Hi guys, welcome back to my channel. ఈరోజు మంచిగా పుల్ల పుల్లగా స్పైసీగా నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో, సో మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీగా ఉంది. మంచి ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట నిమ్మకాయలు. ఇవి ఫామ్ హౌస్ నిమ్మకాయలు, మంచి జ్యూసీగా ఉంది. మా ఫ్రెండ్ ఒక అంటే వాళ్ళకి ఫామ్ హౌస్ ఉంది, అక్కడ నుంచి తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. సో చూడంగానే మంచి పికిల్ చేసి మీ అందరికీ ఈ రెసిపీ షేర్ చేద్దామని అనుకున్నాను. సో అదండి. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా తాలింపుకి ఇవి. సో సింపుల్ ఇంగ్రీడియంట్సే, ఎక్కువ ఏం మనకి ఇది పడదు, ఐటమ్స్ పడదు కొన్ని. సో నిమ్మకాయల్ని ఇట్లా మనము సో ఇలాగ ఈ పొజిషన్లో పెట్టుకొని మనము హాఫ్ కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ హాఫ్ని ఫోర్ పీసెస్గా అనమాట ఇట్లా నిలువుగా పెట్టేసి మళ్ళీ దీన్ని ఇట్లా అడ్డంగా ఇట్లా పెడితే మనకి ఒక హాఫ్ పీస్లో ఫోర్ పీసెస్ వస్తుంది అనమాట. అంటే ఒక్క నిమ్మకాయలో మనకి ఎయిట్ పీసెస్ అనేది వస్తుంది. సో ఎంత మంచిగా జ్యూసీగా ఫ్రెష్గా ఉంది. మనకి నిమ్మకాయలు అంటే సిట్రిక్ సిట్రిక్ ఉంటుంది అనమాట కంటెంట్ దీంట్లో. సో సిట్రిక్ అనేది మనకి స్కిన్కి చాలా మంచిది, డైజెషన్కి. ఇది విటమిన్ సి ఉంటుంది అనమాట దీంట్లో. సో మంచి కొంచెం డైలీ ఇంత నిమ్మకాయ పచ్చడి, ఇది నిలువ పచ్చడి కూడా కాదు కదా. సో మనకి ఆయిల్ ఎక్కువ ఉండి ఇట్లా హెల్త్ ఇష్యూస్, బీపీ అలాంటి తినేటప్పుడు అవన్నీ ఆలోచిస్తాం పికిల్స్ తినేటప్పుడు. సో ఇదేంటంటే నిమ్మకాయ మనకి ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ సీజన్లో అయినా కూడా మనకి నిమ్మకాయ అవైలబుల్ ఉందంటే ఇంట్లో మంచిగా కొన్ని ఇలా చేసుకొని పెట్టుకొని డైజెషన్ ఇట్లా జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేదు చేదుగా ఉంటే అన్నిటికీ ఒకటే విరుగుడు. మనకి ఈ పులుపు తగిలితే నోటికి మంచిగా మనకి మనకి టేస్ట్ బడ్స్ అనేది మళ్ళీ రీజనరేట్ అవుతుంది అనమాట. సో అలాగా ఈ ఇలాంటి పచ్చళ్ళు ఇంట్లో ఉంటే మనకి ఎప్పుడు కూడా ఏదైనా కూరగాయలు ఉన్నా లేకున్నా కూడా వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు. సో అది సో అట్లా మొత్తం నిమ్మకాయలు ఎన్ని ఉండేనో అది కట్ చేసేసుకొని కొంచెము సీడ్స్ ఏమైతే గింజలు ఉంటుందో అవన్నీ కూడా సపరేట్ చేసి పెట్టుకోవాలన్నమాట, తీసేయాలి. అలాగా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకున్నాను. సో ఎందుకంటే కొంచెం కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా ఒక ఒక five four to five tablespoons అంతా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఏంటంటే కొంచెం మనకి ఎక్కువ వేసుకోవడం వల్ల బూజు అనేది పట్టదు. ఇంకా పులుపుకి సరిగ్గా తగ్గేటట్టు మనము యాడ్ చేసుకుంటే అన్ని ఫ్లేవర్స్ కూడా చాలా బాగా బైండ్ అవుతుంది అనమాట సాల్ట్ వల్ల. సో అలాగా పసుపు ఒక టూ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసేసుకున్నాను. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి అనమాట. అన్ని ముక్కలకి మంచిగా పట్టేటట్టు నీట్గా వాటర్ లేకుండా చూసుకోవాలి. మనము ఏ గరిటి తీసుకున్నా కూడా ప్యాన్లో మనకి డేక్షాలో ఏదైనా ఉన్నా కూడా ఎక్కడ కూడా ఆయిల్ ఇది వాటర్ లేకుండా చూసుకోవాలి. సో ఇంకా దీంట్లో ఏంటంటే నేను ఇంకా వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక అంటే మొత్తం ఒక హోల్ వెల్లుల్లిపాయలు మనకి ఉంటుంది కదా, అది తీసేసుకున్నాను అనమాట. సో దాంట్లో మంచిగా పెద్దగానే ఉండే వెల్లుల్లిపాయలు అది ఒలుసుకొని మనము కొంచెం కచ్చాపక్క ఇది చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా చేసేసుకొని, మొత్తం పేస్ట్ కాకుండా కచ్చాపచ్చ నూరుకోవాలి. నూరేసుకొని మళ్ళీ తర్వాత మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాను. కారం మంచిగా పులుపుకి ఏంటంటే ఇది మంచి పుల్లగా ఉంది, జ్యూసీగా ఉంది కాబట్టి మంచి ఫ్రెష్ తోటలోవి కదా, ఫామ్ హౌస్లోవి ఫస్ట్ కాయాలంట ఇవి చెట్టుకి వచ్చినవి. సో అలాగా మనకి ఇంకా నేను పక్కన ఒక నిమ్మకాయ నాలుగు నిమ్మకాయలంత జ్యూస్ పక్కన పిండేసుకొని వాటర్ ఇది జ్యూస్ పక్కన పెట్టుకున్నాను అనమాట. సో మనకి ఇవన్నీ కూడా వేసిన తర్వాత మళ్ళీ నిమ్మకాయ జ్యూస్ దీంట్లోకి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. సో నిమ్మకాయలు చూసి మనకి ఎట్లా జ్యూసీగా ఉందా, కొన్ని అంత జ్యూసీగా ఉండదు, ఎక్కువ ఇట్లా అంత గట్టిగా ఉంటుంది, జ్యూస్ అనేది ఎక్కువ ఉండదు. సో దాన్ని బట్టి కూడా పులుపుని బట్టి కూడా మనము కారం అనేది చూస్తూ అట్లా కొంచెం టేస్ట్ చేస్తూ పక్కన ఏదన్నా ఇంకో స్పూన్ పెట్టుకొని టేస్ట్ చేస్తూ ఉప్పు కారం సరిపోయిందా అని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్గా ఇలాంటివన్నీ చేసే వాళ్ళకి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. బిగినర్స్కి ఇవన్నీ కూడా చాలా కొత్తగా ఉంటుంది కాబట్టి వంటలు నేర్చుకున్న వాళ్ళకి, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలంటే కష్టమవుతుంది. సో అది అది కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను చిన్న ప్యాన్లో బాండీలో నూనె వేడి చేసేసుకుంటున్నాను తాలింపు పెట్టడానికి. సో నూనె అనేది మంచిగా ఒక హాఫ్ కప్ అంత నూనె తీసుకోవాలి. ఎందుకు నూనె కొంచెం ఎక్కువనే ఉండాలి, పికిల్స్ కాబట్టి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. అట్లా మనకి జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా కొంచెము మనకి పచ్చి శనగపప్పులు కూడా తీసుకున్నాను. దాంట్లో ఏంటంటే శనగపప్పు అనేది కొంచెం మంచిగా నోటికి తగులుతుంటుంది పచ్చళ్ళలోకి అలా మనం తింటుంటే. ఒక నాలుగైదు ఎండుమిర్చిలు కూడా తీసేసుకున్నాము. మంచిగా అదంతా కూడా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఎండుమిర్చి అనేది కొంచెం బ్రౌన్గా అవ్వాలి. సో ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనమాట. అది ఎంత మంచిగా మనకి నూనెలో వేగుతుందో అంత ఫ్లేవర్స్ అనేది రిలీజ్ అవుతుంది. సో అలాగా తర్వాత ఎండుమిరపకాయలు కొంచెము మనకి ఫ్రై అయిన తర్వాత తర్వాత మనకు మా అంటే అది అయిపోయిన తర్వాత కొంచెము కరివేపాకులు వేసుకోవాలి. కరివేపాకులు ముందు వేయకూడదు. సో అవి కొంచెం కలర్ తొందరగా చేంజ్ అయిపోతుంది అనేసి దాని తర్వాత మనకి నూనె అనేది ఇప్పుడు వేడిగా ఉంది కదా, సో వేడిగా ఉండడం వల్ల మనం ఎప్పుడు కూడా వేడి ఆయిల్ అనేది తాలింపు పెట్టేసిన తర్వాత మన పచ్చడిలోకి ఏ పచ్చడి, ఈ పచ్చడి అని కాదు, ఏ పచ్చడిలో కూడా మనము వేడి ఆయిల్ అనేది మనము పచ్చడిలోకి యాడ్ చేయకూడదు అనమాట. ఏదైతే మనం కలుపుకొని పెట్టుకున్నామో అది కొంచెం ఫ్యాన్ కింద చల్లార్చి కొంచెం మనకి ఇంకా వేరే ఏదైనా పనులు ఉంటే చేసేసుకొని అప్పుడు నూనె చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు పచ్చడిలోకి ఈ మన మిక్స్ ఏదైతే బ్యాటర్ ఉందో అప్పుడు దీంట్లోకి కలుపుకోవాలి. ఎందుకంటే వేడి వేయడం వల్ల ఏమవుతుందంటే కలర్ చేంజ్ అవుతుంది. ఏ అంటే ఇప్పుడు మనం ఆవకాయ తీసుకున్నా కూడా దానికి కలర్ అనేది చేంజ్ అవుతుంది వేడి నూనె వేస్తే. ఇప్పుడు మనం చల్లార్చి వేస్తే ఏంటంటే దీంట్లోకి మనకి కలర్ అనేది చేంజ్ కాదు. నిమ్మకాయలు మంచిగా ఒక నానింద ఊరుతుంది కదా, ఊరగాయ కాబట్టి కొంచెం మంచిగా ఊరాలి. సో అది ఏంటంటే ఊరుతుంది కాబట్టి దాన్ని కొంచెం మెత్తగా ఇంకా పులుపు అనేది ఇంకా రిలీజ్ అవుతుంది అనమాట. సో మంచిగా మనకి ఇట్లా గ్లాస్ జార్స్ కానీ ఇంట్లో ఏదన్నా మనకి డబ్బాలు ఉంటే మంచిగా కడిగి తుడిసేసి ఇంత కూడా నీరు లేకుండా చూసుకోవాలి. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, వాటర్ ఉంటే మళ్ళీ అంతా కూడా పాడైపోతుంది, బూజు పట్టిపోతుంది అనమాట. సో మంచిగా నీట్గా కొంచెం ఓపికతో చేసుకోవాలి ఇలాంటివన్నీ కూడా. ఎవరి ఇంట్లో లేనప్పుడు పిల్లలు అందరూ స్కూల్కి కాలేజ్లోకి వెళ్ళిపోతే మనం ఆఫ్టర్నూన్ టైంలో ఫ్రీగా ఉంటాం కదా, సో ఆ టైంలో ఇలాంటివన్నీ కూడా మనం రిలాక్స్గా చేసుకోవచ్చు అనమాట. సో అలాగా అన్ని మసాలాలు అన్నీ కూడా తీసేసుకొని దగ్గరికి మంచిగా నీట్గా లోపలికి ఇలాగా అన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి జార్లోకి. చేసుకున్న తర్వాత కిచెన్లో మనకి ఎక్కువ ఏది మనము యూజ్ చేయమో అంటే షెల్ఫ్లోకి అలాగా ఆ పైన షెల్ఫ్లో అట్లా పెట్టేసుకోవచ్చు. సో ఏంటంటే నేను కలిపేటప్పుడు మా పాప కూడా ఇంట్లో ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లా కలిపింది పచ్చళ్ళు అన్నము వేడివేడి అన్నము చాలా ఇష్టం అనమాట. సో వేడి వేడి అన్నం పొగలు వచ్చేస్తుంది అన్నంలోకి, కలపడం రావట్లేదు. సో అలా కలిపేసి అంటే ఇది కొంచెం చేదు ఉంటుంది, కాకపోతే నేను కొంచెం నెయ్యి వేసుకున్నా కాబట్టి ఆ చేదు అనేది అంత ఉండదు. సో మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, కమెంట్ చేయండి పచ్చడి ఎలా కుదిరింది అనేసి. మీకు కూడా తెలిసిన రెసిపీస్ ఉంటే నాకు చెప్పండి, మనం మన ఛానల్లో చూపిస్తాం. Okay, bye.